జై మా. మనం శారదాదేవి చరితామృతంలో 27వ భాగమైన కొన్ని పరిణామాలు అనే అంశాన్ని చూద్దాము. మానవత్వం ఏమిటిది? నేను రామచంద్రుని కుమార్తెను. నా వయస్సు వారే ఎందరో స్త్రీలు జైరాంబాటిలో ఉంటున్నారు. వారికి నాకు ఏం వ్యత్యాసం ఉంది? నన్ను చూడడానికి ఎక్కడెక్కడ నుండి భక్తులు వస్తున్నారు. వారందరూ ఎందుకు వస్తున్నారన్నదే తెలియడం లేదు అనేవారు మాతృదేవి. గురుదేవులు తమాషాగా అన్నట్లు బూడిదలో తన రంగును దాచుకునే పిల్లిలా గ్రామ పరిసరాల్లో తమ దివ్యత్వాన్ని మరుగుపరుచుకుని నివసించారు మాతృదేవి. మాతృదేవిలో ప్రతి క్షణము ఉద్భవించి ప్రకాశించే పరిపూర్ణ మానవత్వపు ఒక కిరణాన్ని సంగ్రహించి మన జీవితాలను ప్రకాశించుకోగలిగితే చాలు కదా. మాతృదేవిని ఒక మానవ స్త్రీగా చూసినప్పుడు మనల్ని ఆశ్చర్యపరిచేది ఆమె విస్పష్టమైన జీవితం. చలనమో చంచలమో తడబాటో అందులో లేదు. ఆమె ఆంతరిక జీవితాన్ని భక్తి జ్ఞానాలు సమపాళ్లలో నింపాయి. సమున్నత భక్తి, సరళమైన ఒక భక్తురాలిగా జీవించడంతోనే మాతృదేవి ఆత్మతృప్తిని పొందారు. సాధన పద్ధతుల్లో భక్తి భావాన్ని ఎంతో మెచ్చుకున్నారు. జ్ఞానయోగం అత్యంత కఠినమైనది. మొదటిగా సాధకులకు ధ్యాన మార్గం సులభం కాదు. అందువల్ల జపం చెయ్యండి అనేవారు మాతృదేవి. ఏది ఆచరించినా భక్తిభావంతో చెయ్యాలి అనేవారు. మాతృదేవి తమ ఉన్నత భక్తి కారణంగా సర్వత్రా భగవంతుడిని చూసే భాగ్యాన్ని పొందారు. మాతృదేవి తమ అనుభవాన్ని ఇలా చెప్పారు. భగవంతుడే సమస్తము అయి ఉన్నారు. ఏ దిశలో చూసినా నేను భగవంతుడినే చూస్తున్నాను. భగవంతుడు తప్ప మరొకటి లేదు. సృష్టి మొత్తం భగవంతుడే అని గ్రహింపగలుగుతున్నాను. దుఃఖాలు అనుభవించేది నిజానికి ప్రాణులు కాదు, భగవంతుడే అనుభవిస్తున్నారు అనేవారు. శిష్యులు ఏదైనా ప్రశ్నలు అడిగినప్పుడు కొన్ని సందర్భాల్లో మాతృదేవి గురుదేవులను అడిగి చెబుతాను అనేవారు. అందువల్ల గురుదేవులు సజీవంగా ఉన్నప్పుడు ఆయనకు అనురాగంతో ఎలా సేవలు చేశారో అలాగే ఇప్పుడు చేస్తున్నారు.
గురుదేవులే సర్వస్వం. గురుదేవుల చేతిలో ఒక పరికరంగా తమని భావించుకునేవారు. గురుదేవులపై తమకి ఎక్కువ హక్కు ఉందని అనుకోలేదు. గురుదేవులు అందరికీ సొంతం, ఆయన్ని పొందడానికి భక్తి ఒక్కటే ఆవశ్యకం అనేవారు మాతృదేవి. అంతా గురుదేవులే, ఆయనే గురువు, ఇష్టదైవము, సర్వస్వము ఆయనే. గురుదేవులు తమతో పాటు ఎల్లప్పుడూ ఉంటున్నారని మాతృదేవిని ఆశ్రయించేవారికి చెప్పేవారు. గురుదేవుల ఆశీస్సులు, రక్షణ వారందరికీ ఉందని చెప్పేవారు. కానీ ఆమె శక్తి వ్యక్తం చేసుకోలేదు. ఒకసారి సురేంద్రనాథ్కి గురుదేవులని పురుషునిగా ఆరాధించడం సబబుగా అనిపించలేదు. అందువల్ల పూజ ముగించి పూజాఫలాన్ని గురుదేవుల పాద పద్మాలకి సమర్పించేటప్పుడు ఓ మహేశ్వరి అంటూ పిలిచేవారు. ఈ విషయం విన్న మాతృదేవి, నిజమే, ఆయనే మహేశ్వరుడు, ఆయనే మహేశ్వరి, సకల దేవీ దేవతల్లోనూ సకల జీవరాశుల్లోనూ ఆయనే వెలసి ఉన్నారు అనేవారు మాతృదేవి. మరొక భక్తురాలితో చెప్పినప్పుడు ఆయనే సర్వస్వం, ఆయనే పురుషుడు, ఆయనే ప్రకృతి. ఆయన దివ్యనామం జపించడం వలన, ఆరాధించడం వలన సకల దైవాలను పూజించవచ్చు అనడం కూడా మాతృదేవి ముఖ్య సందేశం కూడా. ఒకసారి ఒక శిష్యుడు, అమ్మా, మీ ఆశీస్సుల వల్లనే నేను బాగుంటున్నాను అన్నాడు. అందుకు మాతృదేవి కాస్త గట్టిగానే, దీనిలోకి నన్నెందుకు లాగుతున్నావు? గురుదేవుల నామాన్ని నువ్వు ఉచ్చరింపలేవా? ఇక్కడ నువ్వు చూస్తున్నవన్నీ ఆయన వల్లే జరుగుతున్నాయి. మాతృదేవిని ఎవరైనా ఉపదేశమివ్వమని ఆశ్రయిస్తే, నేనా ఉపదేశమివ్వడమా? గురుదేవుల ఉపదేశాలు పుస్తకాలుగా వెలువడ్డాయి. వాటి నుండి ఏదైనా ఒక దానిని అర్థం చేసుకుని దానిని నీ జీవితంలో ఆచరించావంటే సకలము సిద్ధిస్తుంది అనేవారు. ఎవరైనా మాతృదేవిని ప్రశంసిస్తూ మీరే దైవం అంటే వెంటనే వారితో సకలము గురుదేవులే, ప్రస్తుతం నేను ఉంటున్న ఈ స్థితికి కారణం ఆయన తమ పాద పద్మాల దగ్గర నాకు చోటు ఇచ్చినందువల్లే అనేవారు. ఇలాంటి వినమ్రత గల భక్తురాలిగా జీవించడాన్నే ఆమె ఆశించారు. శ్రీరామకృష్ణుల పూజ. మాతృదేవి చేసిన పూజను, నైవేద్యం సమర్పించడాన్ని ప్రత్యక్షంగా చూసిన వారికి అవన్నీ కేవలం ఏదో శాస్త్రోక్తమైన విధిగా కాక మానవ రూపంలో ఎదురుగా గురుదేవులకు ఆచరించే సేవగానే అనిపించేవి. భక్తితో పువ్వులను గురుదేవుల ముందు ఉంచి కొంతసేపు గాఢంగా ధ్యానం చెయ్యడంతో మాతృదేవి పూజ పూర్తవుతుంది. ఇక మాతృదేవి గురుదేవులకి ఆహారం నివేదన చేసిన తరువాత రండి ఆరగించండి అంటూ గురుదేవులని ఆహ్వానించేవారు. జైరాంబాటిలో జగద్ధాత్రి పూజల రోజుల్లో ఆహారాన్ని నివేదించి, భగవంతుడా, ఈరోజు తొందరగా ఆరగించండి, నేను పూజకి వెళ్ళాలి అని చెప్పడం కూడా భక్తులు వినే ఉన్నారు. తాము అర్పించే ఆహారాన్ని గురుదేవులు మూడు విధాలుగా స్వీకరిస్తున్నట్లు మాతృదేవి చెప్పేవారు. సజీవంగా గురుదేవులే వచ్చి కూర్చుని ఆరగిస్తారు. లేకపోతే వారి నుదుటి నుండి ఒక కిరణం ప్రసరించి ఆహార పదార్థాలను తాకుతుంది. లేకపోతే తాము ఆరగించినట్లుగా సంజ్ఞ చేసేవారు. వీటిలో ఏదో ఒక పద్ధతిలో గురుదేవులు ఆరగించేదాకా మాతృదేవి ఎదురు చూసేవారు. గురుదేవులు ఆహారాన్ని ఆరగించకపోతే తాము కూడా తినేవారు కాదు. ఒకసారి ఒక భక్తుని ఆహ్వానం మేరకు మాతృదేవి అతని ఇంటికి వెళ్ళారు. వారు భక్తి కలవారే కానీ వారి జీవితాలు పరిశుద్ధంగా లేవు. వారు ఎంతో ప్రయాసతో అర్చించినందువల్ల అక్కడ మాతృదేవి గురుదేవులకు నైవేద్యాన్ని సమర్పించారు. కానీ అక్కడ నివేదించిన దేనిని కూడా గురుదేవులు ఆరగించలేదు. మాతృదేవి చాలా ప్రాధేయపడిన తరువాత పాయసాన్ని నాలుకతో స్పర్శించారు గురుదేవులు. అందువల్ల మాతృదేవి కూడా పాయసాన్ని తప్ప మరేదీ స్వీకరించలేదు. దూర ప్రయాణాలు చేసేటప్పుడు కూడా గురుదేవులకి ఆహారాన్ని నివేదించకుండా మాతృదేవి తినేవారు కాదు. సదుపాయం ఉన్న చోట ప్రయాణాన్ని ఆపి వంట చేసి గురుదేవులకి నివేదించి తరువాత తాము కూడా ఆరగించేవారు. శాస్త్రం, విధులు, పూజ వీటన్నింటినీ అతిక్రమించిన రీతిలో మాతృదేవి గురుదేవులతో సదా జీవించేవారు అనడానికి ఒక సంఘటనని చూద్దాం. మాతృదేవి జైరాంబాటికి వెళ్తున్నారు. గురుదేవుల కోసం దారిలోనే ఎప్పటిలానే వంట చేశారు.
అన్నం కుండని దించుతున్నప్పుడు ఆ కుండ పట్టు తప్పి పడిపోయింది. అన్నం నేల మీద పడిపోయింది. కానీ మాతృదేవి ఏమాత్రం కలత చెందకుండా నేల మీద పడిన ఆహారాన్ని మట్టి లేకుండా పైపైన ఉన్నది తీసుకుని దానినే గురుదేవులకి సమర్పిస్తూ, భగవంతుడా, ఈ రోజుకి మీరు ఈ ఆహారాన్ని తృప్తిగా తినాలి అన్నారు. ఇక ఉద్బోధనలో గురుదేవులకు ఉదయం సంప్రదాయానుసారం పూజ చేసేవారు. అప్పుడు అలంకరించిన పూమాలని మళ్ళీ గురుదేవులను విశ్రమింపచేసినప్పుడు అలంకరించేవారు. ఒకరోజు మాతృదేవి విశ్రాంతి తీసుకుంటున్నారు. అప్పుడు గురుదేవులు మంచం మీద నుండి నేల మీద పడుకున్నట్లు కలగన్నారు. వెంటనే మాతృదేవి వెళ్ళి చూడగా గురుదేవుల చిత్రపటానికి చీమలు పట్టి ఉన్నాయి. ఆ చీమలు ఆ పూమాల నుండి వచ్చినాయి అని గ్రహించిన మాతృదేవి ఇక ఆ రోజు నుండి గురుదేవులు నిద్రించేటప్పుడు పూమాలతో అలంకరించవద్దని చెప్పారు. ఈ సంఘటన ద్వారా మాతృదేవితో గురుదేవులు సదా ఉంటున్నారని నిరూపితమయ్యింది. ఉద్బోధన్ ఇంటికి మాతృదేవి మొదటిసారిగా వెళ్ళినప్పుడు పూజ గదికి సమీపంలోనే మరొక గదిని మాతృదేవికి కేటాయించారు. కానీ మాతృదేవి గురుదేవులను వదిలి నేను ఉండలేను అంటూ పూజా మందిరంలోనే మాతృదేవి ఉండేవారు. పరిపూర్ణ జ్ఞాని, భగవంతుడు భక్తురాలు, గురువు శిష్యురాలు అనే సంబంధం మాత్రమే కాకుండా తాము గురుదేవులు ఒకే నాణానికి రెండు వైపులా అనే జ్ఞానం మాతృదేవికి పరిపూర్ణంగా ఉంది. ఒకసారి స్వామి కేశవానంద గురుదేవులను ప్రత్యక్షంగా చూడలేకపోయినందుకు మాతృదేవితో చెప్పి ఎంతో బాధపడ్డారు. అప్పుడు మాతృదేవి, ఇదిగో చూడు అంటూ తమ దేహాన్ని చూపిస్తూ, గురుదేవులు ఈ శరీరంలో సూక్ష్మ రూపంలో జీవిస్తున్నారు, గురుదేవులే నాతో ఈ మాట చెప్పారు అని అన్నారు. ఈ విషయాన్ని ఇప్పుడు ఒక సంఘటన స్పష్టం చేస్తోంది. ఒకసారి ఉద్బోధనలో ముగ్గురు భక్తులు మాతృదేవి దర్శనం కోసం వచ్చారు. మాతృదేవి కొంత ప్రసాదాన్ని 3 ఆకుల్లో పెట్టి వాటిలో కొంచెం కొంచెం తీసుకుని నోట్లో వేసుకుని తద్వారా వాటిని ప్రసాదంగా మార్చి వారికిచ్చారు. వారిలో ఒక భక్తుడు, అమ్మా, నేను గురుదేవుల ప్రసాదం తప్ప వేరెవ్వరి ప్రసాదం తీసుకోను అన్నాడు. అందుకు మాతృదేవి ప్రశాంతంగా, అలా అయితే దీనిని తీసుకోవద్దు అన్నారు. కొంతసేపటి తరువాత నిజం అతనికి కొద్ది కొద్దిగా స్పష్టమయ్యింది. వెంటనే మాతృదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నేను నిజాన్ని గ్రహించాను, మీరు గురుదేవులు వేరు కాదు అన్నారు. అప్పుడు మాతృదేవి ప్రసాదాన్ని తీసుకో అని ఇచ్చారు. కొన్ని సమయాల్లో గురుదేవులు ఏదో అదే నేను కూడా అనేవారు మాతృదేవి. ఇక్కడ మనం చూస్తే మాతృదేవి ఒక నిరాడంబర భక్తురాలిగా జీవించడం ఆమె పరిమాణాల్లో ఒకటి మాత్రమే. దాన్ని చూసి అదే మాతృదేవి అని నిశ్చయించుకోకూడదు. ఇద్దరిని ఒక నాణానికి రెండు వైపులుగా అర్థం చేసుకోవాలి. దాన్ని వదిలిపెట్టి మాతృదేవి కేవలం గురుదేవుల భక్తురాలిగానో శిష్యురాలిగానో అనుకోకూడదు. ఒకరికంటే మరొకరిని ఉన్నతులుగా చూడడం అనేది సాధకుని ఆధ్యాత్మిక జీవితానికి ఆటంకంగా పరిణమిస్తుంది అని స్వామి ప్రేమానంద హెచ్చరించారు. ఇక సర్వత్రా నేనే. మనుష్యులకి మాత్రమే కాకుండా మృగాలకు పక్షులకు కూడా మాతృదేవి ఆశ్రయంగా ఉన్నారు. అనేక ఇళ్ల నుండి కొట్టి తరమబడిన పిల్లులు మాతృదేవి పాదాలను ఆశ్రయించాయి. కానీ బ్రహ్మచారి జ్ఞాన్కు పిల్లులంటే గిట్టదు. అతనితో మాతృదేవి ఇలా అనేవారు, ఇదిగో చూడు, దొంగిలించడం పిల్లుల నైజం, వాటిని ప్రేమగా చూడడానికి ఎవరున్నారు అనేవారు. ఒకసారి మాతృదేవి జైరాంబాటి నుండి కలకత్తాకి వెళుతూ జ్ఞాన్ని పిలిచి ప్రతిరోజు ఆ పిల్లులకు ఆహారమిచ్చి చూసుకోమని చెప్పారు. నాయనా, పిల్లులను కొట్టకు, ఎందుకంటే వాటిలో కూడా నేనే కదా ఉంటున్నాను అన్నారు. అంతే, ఇక వాటి మీద చెయ్యి చేసుకోగలడా అతడు? ఆ రోజు నుండి వాటిని ప్రేమతో పోషించాడు. అందరూ ఒక్కటే. అంజద్ ఒక పేద మహమ్మదీయుడు. మాతృదేవి ఒకసారి అంజద్ని భోజనానికి పిలిచారు. అతను వచ్చి వసారాలో కూర్చున్నాడు. అప్పుడు నళిని వడ్డించసాగింది. నళినికి ఆచారం పిచ్చి కాబట్టి దూరంగా నిలబడే అంజద్ విస్తరిలో వంటకాలు పడేసింది. అది చూసి నొచ్చుకున్న మాతృదేవి నళినితో, ఇలా వడ్డిస్తే ఎవరు తృప్తిగా భోజనం చేయగలుగుతారు? ఇలా ఇవ్వు, నేనే వడ్డిస్తాను అని మాతృదేవి అతని దగ్గర కూర్చుని ప్రేమగా వడ్డించారు. అతను భోజనం చేశాక ఆ విస్తరిని తీసి ఆ చోటుని శుభ్రం చేశారు మాతృదేవి. ఇదంతా చూసిన నళిని, అత్తా, ఊళ్ళో వాళ్ళు చూస్తే మిమ్మల్ని కులం నుండి వెలివేస్తారు అంటూ అరిచింది. అందుకు మాతృదేవి సూటిగా, నాకేంటి కులమేమిటి, శరత్ నాకు ఎలా కుమారుడో అలాగే ఈ అంజద్ కూడా నా కుమారుడే అన్నారు మాతృదేవి. ఇక సమాధి అనుభవాలు. బృందావనంలో ఉన్న రోజులలా మాతృదేవి అప్పుడప్పుడు స్థితులు పొందడం కాలాంతరంలో మనం చూడలేదు. అలాంటి స్థితులు మాతృదేవి గోప్యంగా ఉంచారనే అనుకోవాలి. అయినా ఒకటి రెండు సార్లు ఇలాంటి స్థితులు ఏర్పడినాయి. ఒకసారి కౌరవులు పాండవులు నాటకం చూడడానికి మాతృదేవి భక్తులతో పాటు మినర్వా థియేటర్కి వెళ్ళారు. ఆ నాటకంలో ఒక దృశ్యంలో దేవి ప్రత్యక్షమయ్యింది. దానిని చూడగానే మాతృదేవి సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు. అలాగే ఒకసారి మరొకరి ఇంట్లో కృష్ణుడు గోపికల గురించి వీధి నాటకం జరుగుతున్నదని తెలుసుకుని అక్కడికి వెళ్ళారు. వింటూ ఉండగానే మాతృదేవి కొద్ది కొద్దిగా బాహ్య స్థితిని కోల్పోయారు. ఇక పాటలు పాడేవాడు కృష్ణుడు గోపికలు విడిపోవడంతో నాటకం ముగించాడు. కానీ మాతృదేవి ఒక వ్యక్తిని పంపి రాధాకృష్ణుల సంగమంతో పాట ముగించమని అభ్యర్థించారు. ఇక ఆ సంగీత దర్శకుడు అలాగే అని ఒక పాటను పాడుతూ ఉండగా ఆ పాట పూర్తి అవుతుండగానే మాతృదేవి పూర్తిగా బాహ్య స్మృతిని కోల్పోయారు. అప్పుడు మాతృదేవి స్థితుల గురించి తెలిసిన గోలాప్మ మాతృదేవిని మృదువుగా పైకి లేపి బండి దగ్గరికి తీసుకువచ్చారు. బండిలో కూడా గోలాప్మానే కూర్చోబెట్టి ఉద్బోధన్కి తీసుకువచ్చి అక్కడ ఇద్దరు వ్యక్తుల సహాయంతో మేడ మీదకి తీసుకువెళ్లారు. అప్పటికి మాతృదేవి బాహ్య స్మృతికి రాలేదు. కళ్ళు తెరిచిన స్థితిలో శిలలా నిలబడి ఉన్నారు. మూర్తీభవించిన మాతృత్వమే అయిన ఆమెను అమ్మా అనే పిలుపు మాత్రమే బాహ్య స్థితిలోకి తీసుకువస్తుందని తెలుసుకున్న ఒక శిష్యుడు మాతృదేవి చెవిలో అమ్మా అమ్మా అంటూ పిలవసాగారు. చాలాసేపటికి మాతృదేవి దివ్య శరీరం స్పందించి ఏం నాయనా అని అడిగారు. మాతృదేవి సమాధి స్థితి నుండి మామూలు స్థితిలోకి వచ్చారు. వెంటనే ఏమీ జరగనట్లు గురుదేవులకు నైవేద్యం నివేదించడానికి వెళ్ళిపోయారు.
ఇక కరుణ, సహనం లాంటి గుణాలు మాతృదేవిలో నెలకొనలేదు. అందుకు బదులుగా వాటి అవతారమే మాతృదేవి అని చెప్పడం సరైనది. ఇతరుల కష్టాలు చూసినప్పుడు జాలిపడి వారికి తమకు చేతనైనంత సాయం చేయడానికి కరుణ చూపిస్తారు. కానీ ఇలా సహాయం చేయడంతోనే మాతృదేవి ఆగిపోలేదు. మరొక మెట్టు ముందుకు వెళ్ళి కష్టాలు పడుతున్న వ్యక్తితో తమని తాదాత్మ్యం చేసుకుని ఆ కష్టాన్ని కూడా తాము అనుభవించేవారు. ఇలా చేయడం వలన వారి దుఃఖాలను ఉపశమింపచేసేవారు. ఈ కారణంగానే భక్తులు తమ దుఃఖాలు చెప్పుకుని బాధపడినప్పుడు మాతృదేవి కూడా వారితో పాటు విలపించేవారు. ఒకసారి మాతృదేవి దగ్గరికి ఒక భక్తురాలు వచ్చి తన కుమారుడు చనిపోయిన వైనం గురించి చెబుతూ ఏడుస్తూ ఉంది. అది విన్న మాతృదేవి కూడా విలపించారు. మాతృదేవి విలపించడం విని ఇంట్లోని వారందరూ బయటికి వచ్చి చూసేసరికి ఆ భక్తురాలితో పాటు మాతృదేవి కూడా ఏడుస్తూ కనిపించారు. కాసేపటికి ఆ భక్తురాలి మనస్సు కుదుట పడింది. మనస్సులో ప్రశాంతత రావడం గమనించిన ఆ భక్తురాలు మాతృదేవికి నమస్కరించి వెళ్ళిపోయింది. మరొక సంఘటన. యోగిన్ చివరి రోజుల్లో మంచం పట్టారు. ఇక మాతృదేవి దుఃఖం వర్ణింపలేనిది. వ్యాధి కారణంగా యోగిన్ బరువు తగ్గుతూ ఉంటే మాతృదేవి ఆరోగ్యం కూడా దెబ్బతిని బరువు తగ్గుతున్నారు. ఏదో ఒకరోజు యోగిన్ ఆరోగ్యంగా కనబడితే మాతృదేవి కూడా ఆ రోజు ఆరోగ్యంగా కనబడేవారు. ఈ విషయాన్ని మాతృదేవే స్వయంగా చెప్పారు. ఒకసారి శిష్యుడొకరు మాతృదేవి మొట్టమొదటి ఛాయాచిత్రాన్ని అమ్మకి చూపిస్తూ, అమ్మా, ఈ ఛాయాచిత్రం మీ రూపాన్ని సరిగ్గా చూపుతున్నదా అని అడిగాడు. అందుకు మాతృదేవి, అవును నాయనా, సరిగ్గానే ఉంది. కానీ ఆ సమయంలో నేను ఇంకాస్త లావుగా ఉండేదాన్ని. ఈ ఛాయాచిత్రం తీసినప్పుడు యోగిన్ వ్యాధితో మంచం పట్టాడు. ఆ కారణంగా నేను కూడా సన్నబడ్డాను అని మాతృదేవి బదులు చెప్పారు. ఇది సాధ్యమా? ఒకరి శారీరక వ్యాధిని మరొకరు తీసుకోగలరా? ఒక వ్యక్తి మనస్సులోని భారాన్ని మరొక వ్యక్తి పంచుకోగలరా? ఇది సాధ్యం మాత్రమే కాదు, అలా పంచుకోవడాన్ని ఉత్తమమైన కరుణ అంటారు. ఇలాంటి ఉన్నతమైన కరుణ కారణంగానే భగవంతుడు మానవుడిగా అవతరిస్తారు. జీవులు పడుతున్న ఆవేదన చూసి భగవంతుని మనస్సు కరుణతో నిండిపోతుంది. అందువల్ల ఆయన మానవునిగా అవతరించి సామాన్యుల కన్నా ఎక్కువ దుఃఖాలు స్వీకరిస్తారు. తద్వారా అందరి ఆవేదనలు తొలగిస్తారు. మాతృదేవి జీవితంలో ఇలాంటి కరుణ వెల్లువని మనం చూశాము. ఇక సహనం. సహనాన్ని తీసుకుంటే మాతృదేవి తమ కుటుంబం వారితో గడిపిన ప్రతి క్షణము ఆమె సహనానికి సవాలే. కుటుంబంలోని వారు పెట్టే నానా అవస్థలను సహిస్తూ ఆమె జీవించడం హిమాలయ సహనం అనే చెప్పాలి. సరళత. మాతృదేవి చూడడానికి మాత్రమే కాకుండా మానసికంగా కూడా ఎంతో సరళమైన వారు. ఒక గ్రామీణ స్త్రీ కాబట్టి ఆమెలో సరళత సహజంగానే ఉంది. అందులోనూ నిజమైన జ్ఞాన పర్యవసానమైన వినమ్రత సరళతను ఇంకా ఇనుమడింపచేసింది. మాతృదేవి ఎన్నడూ తమను ఉన్నతంగా చూపించుకోలేదు. ఒక వృద్ధురాలు మాతృదేవి ఇంట్లో వంట చేసేది. మాతృదేవి ఆమెను అత్త అని పిలిచేవారు. ఒకసారి దుర్గా పూజ సమయంలో మాతృదేవి పెద్దవారైన అత్త పాదాలకు నమస్కరించడానికి వెళ్ళారు. అప్పుడు ఆ స్త్రీ హడలిపోతూ, అయ్యో ఏం చేస్తున్నారు? అండ చరాచరాలన్నింటికీ మీరు తల్లి, అందరూ మీకు నమస్కరిస్తారు, మీరు నాకు నమస్కరించడమా అంటూ ఆపారు. అప్పుడు మాతృదేవి, మీరు వయస్సులో పెద్దవారు అంటూ ఆ అత్తకి నమస్కరించారు. మాతృదేవి మాటలోనూ నడతలోనూ చిన్నపిల్లల లాంటి నిష్కాపట్యం ఉండేది. ఒకసారి మాతృదేవి నీళ్ల కోసం కుళాయి తిప్పారు. దానిలో నుండి ఉస్ అంటూ శబ్దం వచ్చింది. అంతే, భయంతో అక్కడి నుండి పరుగే పరుగు. కుళాయిలో పాము ఉందని అందరినీ తీసుకెళ్లారు. అది గాలి బయటకి వచ్చిన శబ్దమని తెలిసి మాతృదేవి అమాయకత్వం చూసి అందరూ కడుపుబ్బా నవ్వారు. మాతృదేవికి లాంతరంటే ఒక పెద్ద యంత్రం. దానిని విప్పి శుభ్రం చేస్తే వారిని ఎంతగానో మెచ్చుకునేవారు. ఒక భక్తురాలు గడియారానికి కీ ఇవ్వడాన్ని చూసి మాతృదేవి ఎంతో గొప్పగా చెప్పడం విని అందరూ గొల్లుమని నవ్వేవారు. కొన్నిసార్లు ఉక్రోషం గల చిన్న బాలికలా ప్రవర్తించేవారు మాతృదేవి. ఒకసారి మాతృదేవి రామ్మయ్ అనే బాలుడు చపాతీ పిండి సిద్ధం చేస్తున్నారు. అప్పుడు తమాషాగా నళిని, రామ్మయ్య చేస్తున్న చపాతీలు గుండ్రంగా అందంగా ఉన్నాయి, కానీ అత్త చేస్తున్న చపాతీలు వంకర టింకరగా ఉన్నాయి అని చెప్పింది. ఈ మాటలు విన్న మాతృదేవి వెంటనే ఉక్రోషంతో చపాతీలు చేయడం మానేసి, నేను చపాతీలు చేసి చేసి ముసలిదాన్ని అయిపోయాను, ఈ అబ్బాయి నిన్న కాక మొన్న పుట్టాడు, అలాంటి వాడు నాకన్నా చపాతీలు బాగా చేస్తున్నాడని చెబుతున్నావే, నేనిక చపాతీలు చెయ్యను అంటూ మాతృదేవి పక్కకి తిరిగి కూర్చున్నారు. అప్పుడు రామ్మయ్య కూడా మాతృదేవి చపాతీలు చెయ్యకపోతే నేను కూడా చెయ్యను అని కూర్చున్నాడు. తరువాత వారిద్దరి మధ్య రాజీ కుదిరింది. ఇక మాతృదేవి చపాతీలు చేయడం మొదలుపెట్టారు. హాస్య భావన. సోదరి నివేదిత, సోదరి క్రిస్టైన్ వంగభాష నేర్చుకుంటున్నారు. వారు వంగభాషలో మాతృదేవితో, అమ్మా మీరే మాకు కాళీ అంటూ చెప్పారు. అది విన్న మాతృదేవి, అయ్యో నేను కాళీలా ఉండలేను, ఎప్పుడూ నాలుకను బయటికి చాపుకుని ఉండడం ఎవరి వల్ల అవుతుంది అన్నారు. మరొకసారి ఒక భక్తుడు, అమ్మా నేను ఇదివరకు మిమ్మల్ని కాళీగా భావించేవాణ్ణి, ఇప్పుడు తల్లిగా భావిస్తున్నాను అన్నాడు. వెంటనే మాతృదేవి, అబ్బా ఎంత ఉపశమనం, నాలుకని బయటకి చాపుకుని ఉండడం నుంచి నేను తప్పించుకున్నాను అన్నారు. ఇక మాతృదేవి చివరి రోజుల్లో ఆమెకి దూరపు బంధువైన భవానీ అనే ఆమె చూడడానికి వచ్చినది. ఇంతలో ఎవరో భక్తుడు దానిమ్మ పళ్ళ బుట్ట పంపించాడు. ఆ భవానీ చూపు ఆ బుట్టపై పడింది. ఆ భవానీ దీర్ఘంగా నిట్టూరుస్తూ, మొదట్లో పరమహంసదేవులకు నన్నే వధువుగా మాట్లాడారు. ఆయన పిచ్చివారనుకుని మా నాన్న పెళ్ళికి ఒప్పుకోలేదు. ఒప్పుకుని ఉంటే ఈ పళ్ళన్నీ నా ఇంటికే వచ్చి ఉండేవి కదా అంది. అక్కడున్న అందరూ కూడా కడుపుబ్బా నవ్వారు. మాతృదేవి చిన్నగా నవ్వుతూ, అలా అయితే నీకు ఎన్ని కావాలో అన్ని తీసుకో అన్నారు మాతృదేవి.